మంచిసూక్తులు జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. ప్రేమ, నమ్మకం, మంచితనం, స్నేహం ఇతరుల నుంచి ఆశించే ముందు అవి మన నుంచే మొదలవ్వాలని మర్చిపోవద్దు. మౌనం ఒక మార్మిక కళ. తెలుపైనా నలుపైనా మనసు రంగులెన్నున్నా మదిలో భావం ఏదైనా దాచేసి ఓ యవనిక. దృష్టిని మదిగదిలోకి చొరబడనివ్వని ఓ జనవిక. మూతబడిన నిజానికి, లోతు తేలని అంతర్వాహినికి, అంతరిక్షమంటే అంతులేని ఆలోచనలకు, మూతవేసిన మదికి మౌనం ఓ తాళం. వేల నిజాలు చెప్పినా ఫలితం కూడా ఒక అబద్ధంతోనే తుడిచిపెట్టుకుపోతుంది. మగాడు లేకపోయినా స్త్రీ బతకగలదు. కారణం స్త్రీకి ఆత్మవిశ్వాసం ఎక్కువ. స్త్రీ లేకుంటే మగాడు బతకలేడు. కారణం మగాడికి ఆత్మవిశ్వాసమే స్త్రీ గనక.